అన్నా అన్న పిలుపుకి అంత గౌరవం ఉంటుంది. ఆ మర్యాదతో పిలిచింది ద్రౌపదీదేవి సైంధవుణ్ణి. కానీ దుర్మార్గపు బుద్ధి లోపల పెట్టుకుని వచ్చాడు. మహాభారత కాలానికి ఆధునిక కాలానికి తేడా ఏమీ ఉండదు. మీరు ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక తప్పు మాట ఒకటి లోకంలో ప్రచారంలో ఉంది, మారుతున్న కాలము అని. మారుతున్న కాలము అన్న మాట లేదు, ఎవడో సృష్టించాడు. కాలం ఎలా మారుతుంది? సూర్యోదయం మారిందా? సూర్యాస్తమయం మారిందా? త్రేతాయుగంలో సూర్యుడు పశ్చిమ దిక్కున ఉదయించాడా? తూర్పు దిక్కున ఉదయించాడా? అలాగే ఉదయిస్తున్నాడు, అలాగే వెడుతున్నాడు, అలాగే అస్తమిస్తున్నాడు. మారింది ఎవరైనా ఉంటే మనం. రాముడు తెల్లవారకట్ట స్నానం చేశాడు, మానేసింది మనం. కాలం మారింది నీ చేయనంటావే? కాలం ఎందుకు మారింది? మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ముందొచ్చి సాయంకాలం ముందొచ్చి ఉదయం వేళ సాయంకాలం వేళ వచ్చిందా? భూమి తిరగడంలో తేడా వచ్చిందా? ఋతువులు రావడంలో తేడా వచ్చిందా? కాలంలో తేడా ఎక్కడొచ్చింది? కాలంలో తేడా ఏం రాలేదు, నీలో తేడా వచ్చి నువ్వు వాళ్ళలా బతకడం మానేసి కాలం మీద నెపం పెడుతున్నావు. కాలమునందు కాదు మార్పు, మన యందు మార్పు. దిద్దుకోవడం మనకొస్తే మనము రాముళ్ళ బ్రతకగలం. కాబట్టి ఆ లోపలకొచ్చినటువంటి సైంధవుని యందు దుష్టబుద్ధి ఉంది. ఇది ఒకనాటి రుగ్మత కాదు, మనుష్యుల యొక్క మనసులకు సంబంధించిన రుగ్మత. ఎవడికి వాడు సరిగా ఉండడం నేర్చుకోవాలి తప్ప ఒక కాలమునందు మంచివాళ్ళున్నారు, ఒక కాలమునందు చెడ్డవాళ్ళున్నారు అన్న సిద్ధాంతం ఎప్పుడూ ఉండదు. చెడు బుద్ధి ఉన్నవాడు ఏ కాలంలో ఉన్నా పాడైపోతాడు. లోపలికి వచ్చినటువంటి సైంధవుణ్ణి కూర్చోపెట్టి పరమప్రేమతో మాట్లాడి మంచినీళ్ళిచ్చి తాగమని పళ్ళు పెట్టి తినమంది. ఆయన అన్నాడు, నిన్ను నేను నా భార్యని చేసుకుందాం అనుకుంటున్నాను అన్నాడు. ఆవిడంది ముక్కున వేలేసుకుని, అన్నా నీ నోటి వెంట ఈ మాట రావచ్చా? పాండవుల చెల్లెలు దుస్సల, దుస్సల యొక్క భర్తవి నువ్వు, కాబట్టి నాకు అన్నవి. అన్న చెల్లెలితో అలా మాట్లాడచ్చా? చాలా తప్పు మాట్లాడుతున్నావన్నా అంది. పాండవులు లేరు కదా అని ఆమెని అపహరించి తీసుకుపోయాడు. విపరీతమైన వేగంతో తీసుకుపోతున్నాడు రథంలో. ఈలోగా పాండవులు ఇంటికి వచ్చారు. ఏది ద్రౌపది అని అడిగారు. అక్కడ ఉన్నటువంటి పరిచారిక చెప్పింది, ఇప్పుడే సైంధవుడు వచ్చి ఎత్తుకుపోతున్నాడు ద్రౌపదీదేవిని అంది. పాండవుల యొక్క శక్తి అటువంటిది. వాళ్ళు వెంటనే వేగంతో వెళ్ళి సైంధవుణ్ణి పట్టుకున్నారు. ధర్మము అన్న మాటకు అర్థం అది. వ్యవస్థని ఎప్పుడూ తిట్టకూడదు. ఒక డాక్టర్ గారు తప్పుగా ఆపరేషన్ చేశాడనుకోండి, అంత మాత్రం చేత లోకంలో డాక్టర్లు అందరూ ఆపరేషన్లు తప్పుగా చేస్తారని దాని అర్థం. ఒక ఆఫీసులో ఒకడు లంచం పుచ్చుకున్నాడు అనుకోండి, అన్ని ఆఫీసుల్లో అందరూ లంచాలు పుచ్చుకుంటారని అర్థం కాదు. వ్యక్తి యందు దోషం ఉంటే దాన్ని వ్యవస్థ యందు ఆరోపించి మాట్లాడకూడదు. వ్యక్తి దోషాన్ని వ్యక్తిగా దిద్దు. నేను మీతో ఎందుకు చెప్తున్నానంటే, రేపొద్దున్న మీలో కొంతమంది పాత్రికేయులు కావచ్చు, కొంతమంది టెలివిజన్ రంగానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు. మీరు ఏ పని చేస్తున్నా వ్యవస్థకి సంబంధించినటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రవర్తించడం చేతనయ్యి ఉండాలి. వ్యక్తి దోషాన్ని వ్యక్తిగా చూడాలి, వ్యవస్థ దోషాన్ని వ్యవస్థ దోషంగా చూడాలి. వ్యక్తుల దోషాన్ని వ్యవస్థ మీద, వ్యవస్థ దోషాన్ని వ్యక్తుల మీద రుద్దకూడదు ఎప్పుడు.
సైంధవుడు తప్పు చేశాడు, పాండవులు వెళ్ళారు. ధర్మరాజు ధర్మాత్ముడు, ఆయనకి తెలుసు చాలా కోపం వస్తుంది. ఎవడికి కోపం రాదు భార్యను ఎత్తుకుపోతే? భీముడు కోపంలో చంపేస్తాడు సైంధవుణ్ణి. అందుకే ధర్మరాజు అన్నాడు, కోపంతో చంపేస్తావేమో, సైంధవుణ్ణి చంపేసిన ఉత్తర క్షణంలో ఒకటి గుర్తుపెట్టుకో, మన చెల్లెలు దుస్సల యొక్క పసుపు కుంకాలు పోతాయి. బావమరిది అంటే బ్రతకగోరాలి. మన ఇంటికొస్తే చెల్లెలికి పసుపు కుంకాలు పెడతాం, 10 కాలాలు బావ బతికుండాలని. తప్పు చేశాడు సైంధవుడు, కానీ చంపకు. చచ్చిపోతే చెల్లెలు వచ్చి మన ఇంటికి ఏడిచి, అన్నయ్య నా పసుపు కుంకాలు తుడిచేశావంటే ఏం చెప్తాం? కోపాన్ని నిగ్రహించుకో, ఆలోచన పెంచుకో, చంపకన్నాడు. అయినా భీముడి ఆవేశం చల్లారలేదు. భీముడు సైంధవుణ్ణి చంపేస్తాడేమోనని అర్జునుణ్ణి తోడిచ్చి పంపించాడు. బంధించి ధర్మరాజు దగ్గరికి తీసుకొచ్చారు. ధర్మరాజు పాదాల మీదకి విసిరేశారు సైంధవుణ్ణి. వచ్చి ధర్మరాజు కాళ్ల మీద పడ్డాడు. ధర్మరాజు చాలా గొప్పగా మాట్లాడతాడు భారతంలో. గంటలు గంటలు మాట్లాడు, ఒక్క మాట మాట్లాడితే గుండెల్లో గుచ్చుకునేటట్టు మాట్లాడతాడు. ఆయన అన్నాడు, నీచమైన గుణానికి లోనయ్యావు, చెల్లెలి ముఖం చూసి వదిలేశాను, బుద్ధి మార్చుకు బ్రతుకు పో అన్నాడు. చాలదా? మీరు బాగా గమనించండి, ఇది ఒక సంఘటన. సైంధవుడి జీవితంలో ఇది ఒక సంఘటన. అందరి జీవితాల్లో అన్ని వేళలా మంచి సంఘటనలే జరగవు, ఒక్కొక్కసారి పొరపాట్లు జరుగుతాయి. సైంధవుడు కూడా తప్పు చేశాడు, చాలా పెద్ద తప్పు చేశాడు. సైంధవుడు ఇప్పుడు ఈ తప్పు దిద్దుకుని మహామంచివాడిగా కూడా మారిపోవచ్చు. ధర్మరాజు మహాత్ముడు, క్షమాభిక్ష పెట్టాడు. ఇక ఎన్నడూ నా జీవితంలో ఇటువంటి తప్పు చేయనని ధర్మరాజు గారికే అంతేవాసిగా మారిపోవచ్చు. కానీ ఆయన వెళ్ళి పరమశివుడి గురించి తపస్సు చేశాడు. ఏం మామూలు పని చేయలేదు. శంకరుడు సాక్షాత్కరించాడు. ఏం కావాలని అడిగాడు. బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఒక సంఘటన ఇంకొక సంఘటనకి దారితీసింది. శివుడి గురించి తపస్సు చేశాడు. శంకరుడు ప్రత్యక్షమై ఏం కావాలన్నాడు. ఇప్పుడు సైంధవుడు నాకు మోక్షం కావాలని అడగచ్చు, ఇచ్చేస్తాడు. ఇక నా బుద్ధిలో చెడు భావనలు రాకుండా శాశ్వతంగా ఈ కాలమున్నంత వరకు మహాత్ముడు అని నేను కీర్తింపబడేటట్టుగా నా బుద్ధి యందు ధర్మాన్ని ప్రచోదనం చెయ్యని అడగచ్చు. అడగలేదు. ఆయన అడిగింది ఏమిటంటే, ప్రాణభిక్ష పెట్టిన పాండవుల మీద కక్ష పెట్టుకుని పాండవుల్ని ఐదుగురిని చంపగలిగిన శక్తి, ఓడించగలిగిన శక్తి నాకు ఇమ్మని అడిగాడు.